హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో మేమైతే సమ్మర్ హాలిడేస్లో ఏ ప్లేస్కి అయితే పిల్లల్ని తీసుకెళ్ళామో, వాళ్ళు ఎంజాయ్ ఎంతవరకు అయితే ఎంజాయ్ చేసిరు అనేది అయితే మీకు షేర్ చేస్తున్నా. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఈ ప్లేస్ అయితే ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే పేరైతే చెప్పాలనుకోవడం లేదు. సో ఇంకా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. వాళ్ళకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఈ ఈ నైన్ మంత్స్ టెన్ మంత్స్ వరకు అయితే ఎప్పుడు స్కూల్స్ స్టడీ అదే ఉంటుంది, బిజీ అయిపోతారు. సో అందుకోసమని ఈ టూ మంత్స్ హాలిడేస్లోనైతే మేము టూ డిఫరెంట్ ప్లేస్లకు అయితే తీసుకెళ్ళి ఉంటిమి. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసిర్రు. మేమైతే పిల్లల కోసం ఎంత కొంచెం మాకు ఇబ్బంది అయినా కానీ వాళ్ళకు చేద్దామని అయితే చూస్తాము. వాళ్ళ కోసం టైం అయితే స్పెండ్ చేయాలనుకుంటాము ఎప్పుడైనా. ఇంకా కొంతమంది పేరెంట్స్ అయితే ఇంకా ఎక్కువ ప్లేస్లకు తీసుకెళ్ళండొచ్చు, ఇంకా ఎక్కువ మంచి అయితే చూసుకోవచ్చు. సో మాకైతే ఇదే హైలైట్ అన్నమాట. మేము మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ అయితే చేసిర్రు. ఇక్కడనైతే బోటింగ్ కోసం కొంతసేపు అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. మేము అడుగు పెట్టుడుతోనే కరెంట్ అయితే ఆఫ్ అయింది. ఇంకా చీకటి, అదేం కనిపించలేదు అసలు. కరెంట్ వస్తుందా రాదా పవర్ అని కొద్దిసేపు అయితే వెయిటింగ్ అయితే చేసినాము. చివరికైతే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కరెంట్ అయితే వచ్చింది. అప్పుడైతే ఫుల్గా ఎంజాయ్ అయితే చేసిర్రు. మేమైతే పిల్లల కోసము ఇట్లనైతే ఈ సమ్మర్ హాలిడేస్లో ప్లాన్ అయితే చేసుకున్నాము. వాటర్లోనైతే ఫుల్ మస్త్ అయితే చేసిర్రు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చుట్టుపక్కలంతా చూస్తుంటే వీడియోలో చాలామందికి అర్థమైపోయి ఉంటుంది ఇది ఎక్కడ అని. ఇదైతే ఈ వీడియోలో చూపిస్తున్నది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాగు ఉంటుంది. కొంచెం వాటర్ ఉన్నాయి, సమ్మర్ కాబట్టి వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఫుల్ వాటర్ అయితే ఉంటాయి. అక్కడికి వెళ్తే ఒక ఈవినింగ్ మొత్తం ఫుల్ అయితే ఎంజాయ్ చేసిర్రు పిల్లలు చెల్మలు తోడుకొని. అంతకుముందు అయితే ఆ చెల్మల్లో నీళ్ళు వాటర్ అయితే తాగేవాళ్ళు, రకరకాలుగా నీళ్ళనే వాడుకునేటోళ్ళు. ఇప్పుడైతే అంతా పొల్యూట్ అయిపోయింది, కానీ ఆడుకోవడానికి స్విమ్మింగ్కు బాతింగ్కి అయితే యూజ్ చేసుకుంటున్నారు. Thank you for watching this video.